డబ్బాలు పడిపోతాయి. అది అందరు భారతీయ జనతా పార్టీకి ఓటు, అన్ని ఓటు భారతీయ బీజేపీకి పోతున్నాయి, కమలం పోతున్నాయి, కమలం పోతున్నాయి అంటే వేస్తారు అందరూ కూడా కమలానికే వేస్తారు ఇక. కాబట్టి పొద్దున లైన్ కట్టి ప్రతి ఒక్కరు కూడా కమలం పువ్వు గుర్తుకు ఓట్లు వేయాలి. నరేంద్ర మోదీ గారు ఇచ్చిన బియ్యం ఉన్నాయా లేదా? మనం తింటున్నామా లేదా? నరేంద్ర మోదీ గారు ఇచ్చిన టీకాలు తీసుకున్నామా లేదా? నరేంద్ర మోదీ గారు ఇస్తున్న ఉపాధి హామీ కూలీ మనం ఈరోజు మనం అంటే కరువు కష్టంలా పని లేనప్పుడే కదా మనకు ఉపాధి పనులు. ఈరోజు నరేంద్ర మోదీ గారు ఆ కూలీ పనులు కూడా పెంచిండు, 310 రూపాయలు చేసిండు. మొన్న 1వ తారీఖు నుంచి మీరు చేసిన పనికి లెక్క 310 లెక్క చేసి ఇస్తారు వాళ్ళు. కాబట్టి అక్కలు చెల్లెళ్ళు ఈరోజు ఉజ్వల గ్యాస్ కనెక్షన్లు వచ్చినాయా? ఫ్రీ కనెక్షన్లు ఈ ఊర్లో తీసుకున్నారు? ఈ ఊర్లో ఉజ్వల గ్యాస్ కనెక్షన్లు వచ్చినాయి. ఇంతవరకు గ్యాస్ కనెక్షన్ లేని వాళ్ళు ఇంకా ఉన్నారా? గ్యాస్ కనెక్షన్ లేని వాళ్ళు ఎవ్వరు ఉన్నా కూడా ఇప్పటిదాకా ఎవరైతే గ్యాస్ కనెక్షన్ తీసుకోలేదో ఉజ్వల గ్యాస్ కనెక్షన్ కింద అందరికీ కూడా ఫ్రీ గ్యాస్ కనెక్షన్లు నరేంద్ర మోదీ గారు ఇస్తున్నారు. మరి అవన్నీ కూడా ఆన్లైన్లో చేసుకుంటే వస్తాయి. గ్యాస్ కంపెనీ కాడికి పోతే మీ ఆధార్ పెడితే ఆన్లైన్లో అప్లై చేసుకుంటే డైరెక్ట్గా గ్యాస్ కంపెనీ కాడికి పోతే ఆ గ్యాస్ కనెక్షన్ మనం తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా మీకు తెలియజేస్తాం, ఎట్లా తీసుకోవాలా, ఏం చేయాలనేది. ఒక ఈ వారం.